హలో అండి, మనం sbi bank సంబంధించి internet banking and user name password ఉంటాయి కదా. మనం ఒకవేళ యూజర్ నేమ్ మర్చిపోతే బ్యాంక్ కూడా వెళ్ళకోకుండా మన ఫోన్లో మన యూజర్ నేమ్ ఎలా తెలుసుకోవాలో ఒకసారి ఈ వీడియోలో చూద్దామండి. మనం సిప్ నెంబరు అయినా దగ్గర పెట్టుకుంటే మన ఫోన్లోనే సింపుల్గా ఈజీగా తెలుసుకోవచ్చండి. మనం ఎస్బీఐ ఆన్లైన్ సంబంధించి ఎస్బీఐ వెబ్సైట్కి వెళ్ళాలండి. ఆ వెబ్సైట్లో ఎస్బీఐ ఆన్లైన్ ఉంది కదా, దాని మీద ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పైన కనిపిస్తుంది కదా పర్సనల్ బ్యాంకింగ్ లాగిన్ అని, లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ టు లాగిన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. కింద కిందకి వెళ్తే forget user name login password ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పైన బాక్స్ కనిపిస్తుంది కదా, యారో మార్క్ చిన్నగా సరిగ్గా కనిపించట్లేదు. క్లిక్ చేస్తే దాని మీద వచ్చింది కదా ఫర్గెట్ యూజర్ నేమ్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. దాని తర్వాత క్లిక్ చేసిన తర్వాత మన సిప్ నెంబర్ అంటే మన అకౌంట్ నెంబర్ పైన ఉంటుంది, సిఐఎఫ్ సిప్ నెంబరు మన అకౌంట్ నెంబర్ పైన ఉంటుంది. ఆ సిప్ నెంబరు ఎంటర్ చేయాలి. తర్వాత కంట్రీ అంటే ఇండియా, తర్వాత మన మొబైల్ నెంబరు, కింద టెక్స్ట్ మెసేజ్ అని ఇస్తారు, దాంట్లో ఎంటర్ చేయాలి. మన సిప్ నెంబరు ఎంటర్ చేస్తున్నాం కదా పైన, అలాగే ఎంటర్ చేయాలి. తర్వాత ఇండియా, తర్వాత మన అకౌంట్కి నెంబర్కి ఏదైతే లింక్ అయ్యిందో ఆ నెంబరే ఇవ్వాలి. ఆ నెంబర్ ఇచ్చిన తర్వాత కింద టెక్స్ట్ మెసేజ్ అని కనిపిస్తుంది కదా, అది ఇవ్వాలి. D zero five double two అని ఇచ్చాడు కదా, ఆ బాక్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఓటీపీ వస్తుంది, వన్ టైం ఓటీపీ. ఆ వన్ టైం ఓటీపీ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన ఏమంటే మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇంకా రాలేదు ఓటీపీ, వస్తుంది. ఇప్పుడు వచ్చేసింది ఓటీపీ. ఆ ఓటీపీ ఎంటర్ చేసి ఆరు నెంబర్లు ఉన్నాయి కదా, ఆరు నెంబర్లు ఓటీపీ ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే మనకి సింపుల్గా మనకి డిస్ప్లే చూపించేస్తుంది మన యూజర్ నేమ్ ఏం పెట్టుకున్నాం ఏంటి అనేది.
ఇది సింపుల్గా ఈజీగా ఉంటుందండి, బ్యాంక్ వెళ్ళకోకుండా పని అయిపోద్ది. మన ఫోన్లోనే ఈజీగా తెలుసుకోవచ్చు. సో మర్చిపోయిన వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు బ్యాంక్ వెళ్ళకోకుండా. నెక్స్ట్ వీడియోలో ఫర్గట్ పాస్వర్డ్ ఎలా చేయాలని అది కూడా చేసి వీడియోలో పెడతాను. Thank you, thank you so much.